Power star Pawan Kalyan గారి కొడుకు akiranandan, ప్రిన్స్ మహేష్ బాబు తనయుడు గౌతమ్ కృష్ణకు మధ్య కొన్ని ఆసక్తికరమైన పోలికలు ఉన్నాయి. వారి కుటుంబ నేపథ్యం, తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్, వారి ప్రేమ, పెళ్లి, ఫస్ట్ మూవీ ఇలా అనేక అంశాలు కోఇన్సిడెంట్ గా జరిగినవి అయినా గౌతమ్ అకీరా గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఇవన్నీ చాలా ఆసక్తికరమైన అంశాలుగా కనిపిస్తున్నాయి. వారి సినీ కెరియర్ ను తీర్చిదిద్దడంలో ఉపయోగపడే బలమైన పునాదులు వేసే ఆ పోలికలు ఏంటి, వారికి కలిసొస్తున్న అంశాలేంటో నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు సినిమాల్లో వారసుల ఎంట్రీ తరాలుగా చూస్తున్నది. హీరోలు వారసులుగా ఎంట్రీ ఇచ్చిన వారిలో కొందరు సూపర్ సక్సెస్ ను ఇస్తూ ముందు తరాల పేర్లను నిలబెడుతున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి వారసుడిగా వచ్చిన మహేష్ బాబు గారు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. ఇటు మెగాస్టార్ చిరంజీవి సినీ వారసుడుగా రామ్ చరణ్ వచ్చి సూపర్ హిట్స్ ను కొట్టారు. అయితే రామ్ చరణ్ కంటే ముందే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిరంజీవికి సినీ వారసుడిగా ఎంట్రీ ఇచ్చారు. వరుసగా సూపర్ హిట్స్ తో సినీ ఇండస్ట్రీలో తన స్టామినాను చాటారు పవన్ కళ్యాణ్. ఇక ఇప్పుడు ఘట్టమనేని వంశధారకుడు సూపర్ స్టార్ కృష్ణ మనవడు మహేష్ బాబు తనయుడు ఘట్టమనేని గౌతమ్ కృష్ణ వారి కుటుంబం నుంచి మూడవ తరం హీరోగా ఇండస్ట్రీకి రాబోతున్నారు. ఇతడు ఇప్పటికే బాలనటుడిగా సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చేశారు. అటు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akiranandan కూడా 6 ఏళ్ల వయసులోనే 2010లో ఇష్క్వాలా లవ్ అనే మరాఠీ సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. భవిష్యత్తులో కొణిదెల కుటుంబ వారసుడిగా akiranandan కూడా హీరోగా టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయం. ఈ నేపథ్యంలో మహేష్ బాబు కొడుకు ఘట్టమనేని గౌతమ్, పవన్ కళ్యాణ్ కొడుకు akiranandan కు మధ్య కొన్ని కామన్ పాయింట్స్ ఉన్నాయి. వారిద్దరి మధ్యనున్న పోలికలు ఏంటి, వారి ప్రత్యేకతలు ఏంటి, వారి భవిష్యత్ ఏంటి అని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ముందుగా గౌతమ్ గురించి చెప్పుకుంటే 31/8/2006న హైదరాబాద్ లో పుట్టిన గౌతమ్ కృష్ణ. గౌతమ్ అదృష్టం ఏంటి అంటే ఇటు తండ్రి తరపున అటు తల్లి తరపున చాలా బలమైన సినీ నేపథ్యం ఉంది. తాత కృష్ణ తెలుగు సినిమా లెజెండ్ అని చెప్పాలి. ఇక తండ్రి మహేష్ బాబు కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి వరుస హిట్స్, బ్లాక్ బస్టర్స్ తో దూసుకుపోతున్న నేపథ్యం ఉంది. ఇక తాత తండ్రితో పాటు హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి వరుస హిట్స్ తో బ్లాక్ బస్టర్స్ తో దూసుకుపోతున్న నేపథ్యం ఉంది. ఇక తాత తండ్రితో పాటు ఇండస్ట్రీ పాఠాలు చెప్పడానికి, సినిమా కష్టాలు, తెర ముందు తెర వెనుక ఉన్న కష్టాలు, కన్నీళ్లు, అనుభవాలు, పాఠాలు అన్ని విడమర్చి చెప్పడానికి గౌతమ్ కు తాత తండ్రితో పాటు వారి తరపున కుటుంబీకులు పరిశ్రమలో ఉండనే ఉన్నారు. గౌతమ్ ను పరిశ్రమలో వేలుపట్టి నడిపించడానికి, వెన్నుతట్టి ప్రోత్సహించడానికి కృష్ణ కుమారుడైన నరేష్ గారు, కృష్ణ సోదరుడైన సీనియర్ ప్రొడ్యూసర్ అయిన ఆది శేషగిరిరావు గారితో సహా పెద్ద కుటుంబమే ఉంది. ఇటు గౌతమ్ తల్లి నమ్రత శిరోద్కర్ సైతం మోడల్, మాజీ హీరోయిన్, మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకున్న అందాల తార. ఆ తర్వాత అనేక యాడ్స్ కు మోడల్ గా పనిచేశారు. నమ్రత శిరోద్కర్ గారు 1993లో మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకున్నారు. ఆ తర్వాత అదే ఏడాది ఆమె మిస్ యూనివర్స్ కాంపిటీషన్ లో కూడా టాప్ 6th place లో నిలిచారు. ఈమె సోదరి శిల్పా శిరోద్కర్ కూడా బాలీవుడ్ లో పాపులర్ నటి కావడం విశేషం. వీళ్ళ గ్రాండ్ మదర్ కూడా మీనాక్షి శిరోద్కర్ మరాఠీలో పాపులర్ ఆర్టిస్ట్. ఇక నమ్రత అనేక సూపర్ హిట్ సినిమాల్లో నటించిన విషయం మనకు తెలిసిందే. అలాగే ప్రొడ్యూసర్ గా చేసిన అనుభవం కూడా నమ్రతకు ఉంది. ఇక తెలుగులో తొలి చిత్రం వంశీ సినిమాలో నటించే సమయంలోనే మహేష్ నమ్రత ప్రేమలో పడ్డారు. దీంతో 2004లో నమ్రత శిరోద్కర్ బాలీవుడ్, టాలీవుడ్ అన్ని భాషల సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. 5 ఏళ్ల ప్రేమ వీరి వివాహ బంధంగా మారి అన్యోన్య దాంపత్యంగా కొనసాగుతుంది. తమ భార్యాభర్తల సినీ నట వారసత్వంతో పాటు ఇరు కుటుంబాల యాక్టింగ్ బ్యాక్గ్రౌండ్ కూడా గౌతమ్ ను టాలీవుడ్ సూపర్ స్టార్ గా తీర్చిదిద్దడంలో 100% ఉపయోగపడడం ఖాయం. ఇక ప్రస్తుతం 6 అడుగులు దాటి తండ్రికి తగ్గ తనయుడుగానే మంచి పర్సనాలిటీతో ఆకట్టుకునే రూపంతో తయారయ్యారు గౌతమ్. ఇక 2004 ఏప్రిల్ 8న పుట్టిన akiranandan కూడా సినీ హీరోగా ఎంట్రీకి రెడీగా ఉన్నారు. అయితే గౌతమ్ కృష్ణ తల్లిదండ్రులు నమ్రత శిరోద్కర్, మహేష్ బాబు లాగానే akiranandan తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్లు కూడా ఇద్దరు హీరో హీరోయిన్లే. ఇక వారు తొలి చిత్రంలో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నట్లే పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ల కాంబినేషన్ లో వచ్చిన మొట్టమొదటి సినిమా బద్రీ టైంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత 4 ఏళ్లు వీరి ప్రేమ కొనసాగింది. 2010లో ఓ పాపకు జన్మనిచ్చారు రేణు దేశాయ్. ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో విడిపోయిన రేణు దేశాయ్ పూణే వెళ్లిపోయారు. గౌతమ్ తల్లి నమ్రత శిరోద్కర్ మరాఠీ, అకీరా తల్లి రేణు దేశాయ్ గుజరాతీ. ఇద్దరు తెలుగు హీరోలను చేసుకున్న నాన్ తెలుగు వాళ్లే కావడం విశేషం. బలమైన మెగా ఫ్యామిలీ అకీరా కెరీర్ కు పూర్తి సపోర్ట్ ఇవ్వడం ఖాయం. తల్లిదండ్రుల ప్రత్యక్ష అనుభవంతో పాటు మెగా ఫ్యామిలీ హీరోల అందరి ఆశీస్సులు, అనుభవాలు, ఆధారాలు akiranandan కూడా మంచి హీరోగా టాలీవుడ్ లో నిలబెట్టడం ఖాయం. ఇప్పటికే akiranandan తండ్రి కంటే కూడా ఒడ్డు పొడుగుతో ఆకట్టుకునేలా ఎదిగారు. 6 అడుగుల పైనే హైట్ తో అకీరా ఉన్నారు. ఇక లేటెస్ట్ గా అకీరా ఎడిటింగ్ స్కిల్స్ తో మెగా అభిమానులందరూ ఆశ్చర్యపోతున్నారు. akiranandan music, video editing తో పాటు మార్షల్ ఆర్ట్స్ లో కూడా ట్రైనింగ్ తీసుకున్న సంగతి తెలిసిందే. మరోవైపు gautamghattamaneni తన కాలేజీ చదువు కోసం న్యూయార్క్ వెళ్లారని అంటున్నారు. గౌతమ్ స్టడీస్ తో పాటు ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. ప్రొఫెషనల్ స్విమ్మర్ గా మారి మెడల్స్ కూడా సంపాదించారు. ఆ మధ్య తన స్కూల్ డ్రామా కాంపిటీషన్ లో పాల్గొని మహేష్ ఫ్యాన్స్ లో ఉత్సాహాన్ని నింపారు. ఇలా గౌతమ్ కి అకీరాకు ఒకరికొకరు సంబంధం లేకపోయినా ఇద్దరు తల్లులు నాన్ తెలుగువారే కావడం, మోడల్స్ కమ్ హీరోయిన్స్ కావడం, తండ్రులు కూడా హీరోలు కావడం, ఇరు కుటుంబాలకు సినీ పరిశ్రమలో తరాల వారసత్వం, బలమైన నేపథ్యం, ఆర్థిక అభిమాన అండదండలు పుష్కలంగా ఉండటం కలిసి వచ్చే అంశాలే. ఆఖరికి ఇద్దరు పేరెంట్స్ కూడా లవ్ మ్యారేజ్ విషయంలో కూడా కొన్ని కోఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇలా అనేక అంశాల్లో వీరిద్దరికి చాలా దగ్గర పోలికలు కనిపిస్తున్నాయి. అయితే తమ అభిమానించే హీరోల వారసులు సినీ ఆరగంట్రం చేసి జీవితంలో మరెన్నో సక్సెస్ లు అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీరు మెగా ప్రిన్స్ అభిమానులు అయితే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.